ఇచ్చినా హ్యాపీ. అందరికీ నమస్కారం అండి. మీడియా వాళ్ళందరికీ నమస్కారం. Thanks for coming. ఒక 5 రోజులుగా నిద్రపోలేదు, కొద్దిగా డల్గా ఉన్నా, ఏమనుకోవద్దు, I'm extremely sorry. But రిలీజ్కి దగ్గరకు వచ్చే కొద్దీ వన్ థింగ్ I realised, చాలా ఓవర్వెల్మింగ్గా ఉంది. ఎందుకంటే వెంకీ సార్ 75th film నాకు రావడం, నేను అంటే ఇన్ని రోజులు నేను పెద్ద దాన్ని అంత దాని గురించి ఆలోచించలేదు. కానీ ఈ ట్రైలర్ చూడడం, మీ అందరి మధ్యలో కూర్చోవడం, కూర్చొని చూస్తున్నప్పుడు ఈ సెలబ్రేషన్ చూస్తుంటే suddenly it is hitting me very hard. అంటే సార్ ఇంత పెద్ద విషయం చేస్తాను లాస్ట్ వన్ ఇయర్లో అనిపిస్తుంది. సార్, వన్స్ అగైన్ మీకు ఎన్నిసార్లు thanks చెప్పినా సరిపోదు, నన్ను నమ్మినందుకు thank you. ఇంకో విషయం ఏంటంటే, ట్రైలర్ చూసారు కదా, నచ్చింది అందరికీ ఫస్ట్? Yeah, super super. So నేను కథ చెప్పేశా, ఓకే. ఇంత ధైర్యంగా కథ చెప్పేశానంటే ఇంకా లోపల ఎంత ఉందో మీ ఇమాజినేషన్కి వదిలేస్తున్నా, ఓకే. సో సినిమా లోపల అన్ఫోల్డ్ అయ్యే డ్రామా అవ్వచ్చు, the new age action. Venky sir మీకు జస్ట్ ఒక అలా ఒక నాలుగు స్టెప్లు వేస్తేనే మీరు ఇలా అరుస్తున్నారు, ఇంకా థియేటర్లో మీరు ఏం చేస్తారో భయం వేస్తుంది నాకు. So but sir, one thing I wanted to tell you sir, I'm a two film old film maker. నేను మీ ఈ మొత్తం ప్రాజెక్ట్లో నాకు నన్ను ఇన్స్పైర్ చేసి నన్ను ఒక ఎక్స్ట్రా మైల్ పుష్ చేయాలని ఇన్స్పైర్ చేసింది only reason is you sir. నా లాస్ట్ వన్ ఇయర్ నుంచి ఈ ప్రాజెక్ట్లో లిటరలీ ప్రాణం పెట్టి పనిచేసా. నాకు ఇంతకంటే ఫిల్మ్ మేకింగ్ లేదు నాలో. నాకు వచ్చిన ప్రతి షాట్ వాడేసాను, నాకు వచ్చిన ప్రతి కెమెరా మూమెంట్ నేను సార్ మీద వాడేసా. ఇంతకంటే ఫిల్మ్ మేకింగ్ నాలో లేదు. So what you're going to see here is going to be my best film is what I truly believe. So చూడండి, Jan 13th వెళ్ళండి, వెళ్ళి చూడండి. I always had this, నాకు ఇంగ్లీష్లో ఈక్వలైజర్, టేకన్ ఇలాంటి ఫిలిమ్స్ అంతా చూసినప్పుడు ఆ ఏజ్ గ్రూప్లో ఉన్న హీరోస్ మన తెలుగులో ఒక యంగ్ ఫిల్మ్ మేకర్తో కొలాబరేట్ అయ్యి ఒక కికాస్ మాస్ ఫిలిం వస్తే రియలిస్టిక్గా, మీరందరూ ఒక యంగర్ లాట్ కూడా చాలా గట్టిగా ఎంజాయ్ చేసే ఫిలిం వస్తే ఎంత బాగుంటుంది అని అనుకున్న టైంలో సార్ నాకు పిలిచి ఒక ఆపర్చునిటీ ఇచ్చారు. So this is the time for our younger population. ఎప్పుడు అడుగుతూ ఉంటాం, మనం అందరూ అడుగుతూ ఉంటాం ఎప్పుడు ఒక అలాంటి సినిమా ఒకటి మన సీనియర్ హీరోలు ఎవరన్నా చేస్తే ఎంత బాగుంటుంది అనుకుంటాం కదా. ఆయన ప్రాణం పెట్టి చేశారు. వెళ్ళండి, వెళ్ళి సినిమా థియేటర్కి వెళ్ళి చూసి వెంకీ సార్ని సెలబ్రేట్ చేసుకోండి. Celebrate 75 films. This is the landmark film that I got to direct, and I thank Venkat sir for giving me the opportunity sir. నన్ను నమ్మి ఇంత పెద్ద సినిమా తీశారు. Thank you so much. And all my technicians and actors. నేను కొద్దిగా ప్రీ రిలీజ్ టైం కల్లా.